హాయ్ అండి. ఈరోజు ఒక చిన్న వీడియో చరిత్ర గురించి, చరిత్రలోకి వెళ్దాము, చరిత్ర గురించి చెప్పుకుందాము. భువనగిరి ఫోర్ట్ మీరు చూసే ఉంటారు, వినే ఉంటారు. తెలంగాణలో ఉంటుంది, యాదగిరి దగ్గర, యాదగిరి గుట్ట. అయితే ఇది ఎప్పుడో చాలా చాలా పురాతన పురాతన కాలమైనది. ఎప్పటిది అంటే పదో శతాబ్దం నాటిది అనమాట. ఇది ఈ పదవ శతాబ్దంలో ఎవరు అంటే ఎవరు నిర్మించారంటే వెస్ట్రన్ చాళుక్య వెస్ట్రన్ చాళుక్య ప్రభువు త్రిభువన మల్ల విక్రమాదిత్య, ఆరవ త్రిభువన మల్ల విక్రమాదిత్య ఆయన నిర్మించాడు. ఆయన పేరు మీద విక్రమాదిత్య భూ త్రిభువన అని ఉంది కాబట్టి భువనగిరి అని ఆ ఆ కోటకి పెట్టి చెప్పాడనమాట. ఆ పేరు పెట్టుకున్నాడు అనమాట, భువనగిరి కోట అని. ఎందుక ఎందుకంటే ఆయన పేరు మీద ఆయన పెట్టుకోవాలి అనుకున్నాడు. అయితే ఇది చాలా సువశ సువిశాలమైనదండి. చాలా ఐదు వందల అడుగుల ఎత్తుగల ఈ కోట అనమాట. పైగా ఇది ఒక కోడిగుడ్డు ఆకారంలో ఉంటుంది. దీన్ని ఒకే ఒక ఒక ఒకే ఒక రాయి మీద, సింగిల్ రాయి అనమాట. ఒక ఏ ఏక ఏక ఏకశిల శిల్పం అంటారు కదా, అట్లాగే ఏకశిలా శిల్పాలు అంటారు కదా, అట్లాగూ ఏకశిల మీద రాసిన చేసిన ఈ భవ భవనము కోట అన్నమాట. అయితే ఇది పాపం చాళుక్యులు చాలా వరకు పది నుంచి పన్నెండు వరకు బాగానే వాళ్ళు ఆనందించుకున్నారు, చాలా ఎంజాయ్ చేశారు ఈ కోటని, ఈ కోట ప్రాంతాన్ని. తర్వాత ఏమైందంటే కాకతీయుల వశమైపోయింది, కాకతీయుల పాలనకి వెళ్ళిపోయింది ఈ ఈ ప్రాంతం అంతా కూడా. అయితే అప్పుడు ఆ టైంలో రాణి రుద్రమదేవి చాలా బలం బలంగా ఉన్న బలంగా ఉన్న ఒక ఒక శక్తివంతమైన ఒక ఒక పా పాలకురాలు అనమాట. అయితే ఆవిడ ఏం చేస్తూ ఉండేదంటే ఈ ఈ కోట పైన నుంచుని పైన తన ఏకాంతంగా ఉండి ఏకాంతంలో ఉంటూ మొత్తం చుట్టుపక్కలంతా కూడా కంప్లీట్గా ఆవిడ చూసుకుంటూ తిలగి తిర తిలకించుకుంటూ ఆ భూభాగాన్ని, ఆ ల్యాండ్స్కేప్స్ అన్నీ చూసుకుంటూ ఆనందంగా గడిపేదిట. పైగా ఈ కోటకి ముఖ్యమైన ప్రత్యేకతలు ఏంటంటే ఈ కోటలో సొరంగ మార్గం ఉంటుందిటండి. ఈ సొరంగ మార్గం ఏంటంటే ఇక్కడ నుంచి ఈ కోట భువనగిరి ఫోర్ట్ నుంచి కూడాను గోల్కొండ ఫోర్ట్ దాకా ఒకే ఒకటే ఒకటి సొరంగ మార్గం ఉంటుందిట. తర్వాత కో కోట చుట్టూతా లోతైన కందకాలు, దానిలో నీళ్లు, అంటే అంటే శత్రుభేద్యంగా అనమాట, శత్రువుల నుంచి దాన్ని దాన్ని రక్షించుకోవటానికి అనమాట. అయితే తర్వాత ఏంటంటే ఈ కోడిగుడ్డు ఆకారంలో ఉన్నదాన్ని దాని ప్రత్యేకత అనమాట. ఈ ఈ ఈ భువనగిరి కోట ప్రత్యేకత. దీన్ని భువనగిరి భువనగిరి అని అనుకోకుండా భువనగిరి భువనగిరి అంటారు, భువనగిరి అంటారు, భువనగిరి అంటారు అనమాట. ఏదైనా ఒకటే అనమాట. ఇది చాలా అంటే పదో శతాబ్దం నాటి నాడు పదవ శతాబ్దంలో నిర్మింపబడిన ఇది కోట అన్నమాట. అయితే తర్వాత తర్వాత ఏమైందంటే పన్నెండవ శతాబ్దంలో నెమ్మదిగా ఇప్పుడు ఆవిడ అయిపోయింది. కాకతీయులు దానిలో రాణి రుద్రమదేవి, తర్వాత ఆయన ఆవిడ మ మనవడు ప్రతాపరుద్ర, వీళ్ళందరి టైం అయిపోయింది. తర్వాత నెమ్మదిగాను పద్నాలుగు నుంచి పదిహేడు శతాబ్దం వరకు బహమనీ సుల్తాన్లు అనమాట, కుతుబ్ షాహీ డైనాసిటీ ఆఫ్ గోల్కొండ వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయింది. తర్వాత పదిహేడు నుంచి ఇరవై శతాబ్దం వరకు మొఘల్స్, తర్వాత మొఘల్స్, ఆ తర్వాత అసఫ్జాహీ నిజామ్స్ అనమాట. నిజామ్స్ ఈ నిజాం నిజామ్స్లోకి వచ్చిన తర్వాత వీళ్ళ చేతుల్లోకి వచ్చిన తర్వాత ఆ కోట దానికి కొంచెం సరైన సంరక్షణ లేక, దాన్ని సరిగా పట్టించుకుంటా పట్టించుకోక, దాన్ని ఒక చిన్న చూపు చూడటం వల్ల ఏమైందంటే అది చాలా దాని మెయింటెనెన్స్కి సరిగా లో నోచుకోక చాలా వరకు శిథిలావస్థలో చాలా ఒక ఒక నెగ్లెక్టెడ్గా అయిపోయిందనమాట. ఇప్పటికీ కూడాను ఈ భువనగిరి కోట భువనగిరి కోట అంటే చాలామంది చూస్తూ ఉంటారండి. చాలా టూరిస్టులు కూడా చాలామంది చూస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. కానీ ఏంటంటే ప్రభుత్వాలు ఇట్లాంటి చక్కటి చరిత్ర ఉన్నది, చక్కటి ఎక్కడ చాళుక్యుడు, ఎక్కడ ఎప్పుడు వెస్ట్రన్ చాళుక్య ప్రభువులు, ఎక్కడ ఎక్కడ నిజాం నిజాం ప్రభువులు, ఎక్కడ ఇప్పుడు ఇండియన్ గవర్నమెంటు మామూలుగా ఇప్పుడు డెమోక్రసీ వచ్చిన తర్వాత, స్వాతంత్రం వచ్చిన తర్వాత అక్కడ ఉన్న ప్రాంతంలో ఎవరైతే లోకల్గా ఏ పార్టీ నాయకులు ఉంటారో లేకపోతే అది ఉంటే అవి ఏం చేయాలంటే వాళ్ళు చక్కగా దానికి ఒక ప్రాముఖ్యతనిచ్చి ఒక టూరిజం డెవలప్మెంట్ కోసం అని ఇవి ఇట్లాంటివి మంచి ఫారిన్ కంట్రీల్లో ఉంటే ఏంటంటేనండి ఎంతో అట్రాక్షన్స్ వచ్చేలాగా ఎన్నో రకాల ఆకర్షణలు తయారు చేస్తారన్నమాట. వాళ్ళు ఎన్నో ఆకర్షణలను వాళ్ళు ఒక ఒక నిర్మించ నిర్మిస్తారన్నమాట. కానీ ఏంటంటే మనకి అసలు ఒక రకంగా మనకి దే మనకి మన పాలకులకి ఏంటంటే అరే రాష్ట్రానికి మంచి మంచి జరగాలి, రాష్ట్రానికి చక్కటి రాబడి కావాలి, మంచి టూరిజం కావాలి, టూరిజం డెవలప్మెంట్ అవ్వాలి, మంచిగా పది మంది చెప్పుకోవాలి, పది చోట్ల నుంచి పది దేశాల నుంచి రావాలి, చూడాలి అనేది ఉండదన్నమాట. మరి ఎందుకు ఉండదో ఏంటో మరి బహుశా మరి వాళ్ళకి ఏమన్నా అవేర్నెస్, చరిత్ర గురించి అవేర్నెస్ లేకనా, లేకపోతే చరిత్ర గురించి ఇష్టం లేకనా, మరి చరిత్ర అంటే ఇంట్రెస్ట్ లేకనా అనేది అది మనకు మరి మనకు తెలియదు. కానీ ఏంటంటే ఇది ఎంత చక్కటి మరి మంచి ఒక చరిత్ర కలిగిన ఈ భువనగిరి ఫోర్టుని మాత్రము చక్కగా ఇప్పటికైనా మంచిగా మంచిగా దాన్ని సంరక్షించుకుంటూ దాన్ని టూరిజం టూరిస్టులకి ఇంకా కొంచెం ఆకర్షణీయంగా తయారు చేసుకుంటే చాలా బాగుంటుందని నా ఉద్దేశం. పైగా ఏంటంటే ఇలాంటి మోనోలిథిక్ రాక్ అంటారన్నమాట. అంటే ఏంటంటే ఒక ఏకశిలా ఏకశిల రాళ్ళని ఒకే ఒక్క ఒక దాని అందులో ఏంటంటే గుండ్రంగా ఉండి చక్కగా ఒక కోడిగుడ్డు ఆకారంలో ఉన్నది. ఇట్లాంటి వాటి చాలా మన మన ఇండియాలో ఇది తప్ప ఇంకోటి నాకు తెలిసి ఇంకోటి ఏది లేదంటా నేను. కాబట్టి ఏంటంటే దీన్ని ఇప్పటికైనా పాలకులు చక్కగా సంరక్షించుకుని దీనికి దీనికి చక్కగా మరి పర్యాటకులని అందరినీ కూడా ఆకర్షించే విధంగా చక్కగా తయారు చేస్తే ఇంకా బాగుంటుందని నా ఉద్దేశం. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.